నమస్తే, నా పేరు బంట్రాజు, రోలుగుంట మండలం కొవ్వూరు గ్రామం. నేను పీజీఆర్స్లో ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేస్తే మైన్స్ ప్రాంతీయ విభాగం వారు విజయనగరం నుండి ఒక బృందం వచ్చి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున తనిఖీ చేసి ఒక కంపార్సరు, కొన్ని బ్లాస్టింగ్ సామాగ్రి, అలాగే పొక్లైన్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి తగు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ఇది నాగూరు గారి తాలూకా లీజుదారుడు, దాన్ని బినామీగా సాదిక్ అన్న ఆయన చేస్తున్నారు. ఆయన చేస్తూ ఈరోజు నాలుగో తేదీ ఆదివారం, దాంట్లో భాగంగా ఈరోజు పొక్లైన్ తోటి ఈ విధంగా చేసి వెహికల్ తోటి ఈ విధంగా చేస్తున్నారు. ఆ కింద ఇంకొక లారీ ఉంది. మరి ఇది ఎక్కడ ధర్మం అన్నది ఎవరికి కూడా అంతుపడలేని విషయం. మరి గవర్నమెంట్ నిర్లక్ష్యమా లేకపోతే ఇంకోటి నిర్లక్ష్యమా అని చూపించుకుంటుంది. జవాబుదారీతనంగా ఉండాలి. మరి ఇందులో చాలా అసంపూర్తిగా ప్రజలంటే పీజీఆర్స్ అన్నా మిగతా అన్నా ప్రజలన్నా లేదు, బోర్ బ్లాస్టింగ్ జరుగుతుంది. మరి బోర్ బ్లాస్టింగ్ జరిగేటప్పుడు అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు అన్నది ఎవరికి తెలియలేని విషయం. మరి దీనిలో న్యాయసమ్మతంగా అందరూ చూడ మనం చేస్తున్నాం. అధికారులు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఇటువంటి అనామక క్వారీలన్నింటినీ బోర్ బ్లాస్టింగ్ జరగకుండా మొత్తం రాష్ట్రంలోనే కాదు, మా మా విలేజ్లోనే కాదు, రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా జరగకుండా ప్రజలను కాపాడు, భూగర్భ జలాలని వన సంరక్షణలు కాపాడాలని మనం చేస్తున్నాం. మరి పొల్యూషన్ కోరల్లో పడి ప్రజలు ఇబ్బంది పడకూడదన్న నా కోరిక. జై హింద్.